ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి bigg boss season 9 day 86 అన్నమాట. మనకి చాలా చాలా బాగుంది. రెండు దొంగ ఏమంటారు తోడు దొంగలు అనేటివి కనిపించాయి అన్నట్టు. ఇంకొకరేమో పెత్తనం చెలాయించే వాళ్ళు, ఏంటంటే పెనుకు పెత్తనం ఇస్తే నెత్తంతా కొరికింది అన్నట్టుగా చెలాయించే వాళ్ళు కనిపించారు. ఇంకా చాలా తెలివిగా ఆడేవాళ్ళు కనిపించారు. సో 3 టైప్స్ కనిపించారనమాట ఈ రోజు. అక్కడ మనకి డిస్కషన్ అనేది జరుగుతూ ఉంటుంది. మన ఏమంటారు కామన్గా కొంచెం ఇమాన్యుయల్ ఎంటర్టైన్మెంట్ చేస్తాడు, వాళ్ళ అమ్మ బట్టలు మడత పెట్టమన్నది అప్పాలు అది ఇది అనుకుంటూ చేస్తాడు. తర్వాత అక్కడ లోపల కిచెన్లో తనుజ డెమాన్కి సారీ చెప్తుంది. కామన్గా మనము జోక్గా మాట్లాడుకున్న విషయాలు తీసుకెళ్ళి నువ్వు దాన్ని నామినేషన్లో పెట్టావు, నాకు అది నచ్చలేదు, సో నేను అక్కడ బ్యాడ్ అయిపోయాను, ఎంత గట్టిగా అరిచినావు చూసావా నువ్వు అనుకుంటూ మాట్లాడుతుంది అన్నట్టు సారీ చెప్తుంది. అంత పెద్ద పట్టించుకున్నట్టుగా అనిపించలేదు డెమాన్, సో లైట్గా తీసుకున్నాడు. మళ్ళీ ఇంకా అక్కడ వచ్చేసి అండి మన ఇమాన్యుయల్ సంజనతోటి అంటాడు ఏంటనంటే తనుజ ఎందుకు ఏడ్చిందో అర్థం కాలేదు, తనే మొహం మీద చెప్పింది నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, నువ్వు నాకు సపోర్ట్గా లేవు అని చెప్పేసి, అందుకనే నేను పక్కకు జరిగేసిన, సో అది ఏడవటంలో ఉద్దేశం ఏందో అర్థం కాలేదు అని అనుకుంటా చెప్తాడు అన్నట్టు. మనకి ఇంకా ఫస్ట్ టికెట్ మన ఏమంటారు ఫస్ట్ ఫైనలిస్ట్ కోసం అని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేశారు. మన ఏమంటారు టాస్క్ గేమ్స్ అనేది జరుగుతూ ఉంటాయి. ఆ గేమ్ అనేది మనకి కిరక్ బైస్కిల్ అడిగల్స్లో స్టార్ మా ఆదివారం పరివారం ఉంటుంది కదా, సో అందులో కూడా చూసాము. అక్కడ వాళ్ళకి ఆల్రెడీ రీతు తనుజ ఇమాన్యుయల్ వాళ్ళకి కొత్త ఏం కాదు ఆ గేమ్. ఏంటనంటే మన ప్లాట్ఫామ్ లాగా ఉంటుంది, దానిపైన కలర్స్ ఉంటాయి, ఎవరే కలర్ కావాలంటే ఆ కలర్ పైన నిల్చోవచ్చు. ఎవరెవరితోటి ఆడాలనుకుంటున్నారు 3 మెంబర్స్. సో నేను వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బ్లాక్లో ఆ కలర్ని పెట్టేసుకోవాలన్నట్టు, ఏమంటారు కలర్ని పెట్టేసుకొని మిగతా ఎవరితోటి ప్రత్యర్థిగా అంటే అపోజిట్గా ఎవరిని సెలెక్ట్ చేసుకొని గేమ్ ఆడాలనుకుంటున్నారనేది చెప్పాలి. సో ఇక్కడ ఏంటి అని అంటే ఎవరెవరు ముగ్గురు అని చెప్పేసి డిస్కషన్ చేసుకొని చెప్పండి అని అంటే ఇమాన్యుయల్ డెమాన్ కళ్యాణ్ అని ఫస్ట్ చెప్పుకుంటారు. తను అనౌన్స్ చేస్తుంది. ఆ రీతు వచ్చేసి గొడవ పెట్టుకుంటుంది అన్నట్టు. సో మేము ఎవరే మేము చెప్పలేదు, మేమేం డిసైడ్ అవ్వలేదు, అట్లా ఇట్లా చెప్తారు, నేను ఆడాలనుకుంటున్నా ఫస్ట్ రౌండ్ అని చెప్పేసి చెప్తుంది. అక్కడ కొంచెం తనుజ అండ్ రీతు మధ్యలో గొడవ అనేది జరిగింది. రీతుని కాంప్రమైజ్ చేస్తారు. అయినా రీతు డెమాను వచ్చేసి సాక్రిఫైస్ చేయమని తనుజనే చెప్తుంది. ఈసారి మట్టుకు నేనేమన్నా అని చెప్పేసి చెప్తుంది అన్నట్టు. సో డెమాన్ ఊరుకుంటాడు. రీతు కళ్యాణ్ అండ్ ఇమాన్యుయల్ ముగ్గురు ఆడతారన్నమాట. అక్కడ డిస్కషన్ అనేది జరుగుతుంది. ఏంటనంటే భరణి అండ్ సుమన్ గారి గురించి వాళ్ళిద్దరు అసలు ఆడతామని చెప్పారు, ఆట తర్వాత మాట్లాడారు, ఆటకు పక్కగా ఉండిపోతారు. గమనించండి, చూడండి, లాస్ట్కి వచ్చేసరికి విన్ అవ్వచ్చు అని చెప్పేసి వాళ్ళు అసలు ఈ గేమ్స్ అయిపోయేంత వరకు ఈ 3 రోజులు వాళ్ళు అసలు మన కంటికి కూడా కనిపించారు, సైలెంట్గా పక్కకు జరుగుతారంటారు. సో అక్కడ అదే జరిగింది. ఫస్ట్ టాస్క్ అనే అంతే జరుగుతూ స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. దానికి వచ్చేసి సంచాలకుడిగా మన ఏమంటారు డెమాన్ని పెట్టుకుంటారు. మన కళ్యాణ్, ఎమాన్యులా అండ్ రీతు ముగ్గురు ఆడతారు. ఏంటని అంటే అక్కడ మ్యాథ్స్కి సంబంధించి కార్డ్స్ పైన నెంబర్స్ ఉంటాయి. మనకి బిగ్ బాస్ అయితే ఏ నెంబర్ అయితే అనౌన్స్ చేస్తాడో తనకి డివైడ్ అంటే డివిజన్ లేదని అంటే మల్టిప్లై, లేదని అంటే అడిషన్, అట్లా ఆ నెంబర్ ఈక్వల్గా అయ్యేటట్టు ఏది ఉందని అంటే చూపించాలి. సో అక్కడ రీతు కొంచెం ఎంటర్టైన్మెంట్ చేసినట్టుగా అనిపించింది. ఏంటని అంటే 3 ÷ 3 అని అంటే ఎంతో తన నెంబర్ అనే కాదు, 2 నెంబర్స్ కూడా చెప్తాము, 2 or 3 numbers చెప్తాము. దానికి సంబంధించినటువంటి ఆన్సర్ అనే అంతే అక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి బ్లాక్ పైన పెట్టాలన్నట్టు. సో ఇక్కడ వచ్చే ఇందులో కళ్యాణ్ 4, ఇమాన్యుయల్ 6, రీతు 0 పాయింట్స్ తోటి విన్ అవుతారు. ఇమాన్యుయల్ వచ్చేసి 6 కాబట్టి ఇవి గేమ్లో వచ్చేసి ఇమాన్యుయల్ విన్ అయిపోయాడు. ఇమాన్యుయల్ వచ్చేసి మనకి తనది రెడ్ కాబట్టి రెడ్ బ్లాక్ని ఎవరితోటి ఎటువైపు పెట్టాలనేది నిర్ణయించుకొని అక్కడ పెట్టేస్తాడు. ఆ ముగ్గురు ఎవరితోటి ఏ ముగ్గురితోటి ఆడాల, ఆ ముగ్గురులోంచి ఎవరితోటి ఆడాలనుకున్నారు అని అంటే సంజన అంటే సంజన ఫస్ట్ ఒప్పుకోదు, తర్వాత కాంప్రమైజ్ అవుతుంది. ఎందుకనంటే తర్వాత వచ్చే బ్లాక్స్ అన్నీ నీయే అవుతాయని చెప్పేసి అనుకుంటారు. తను ఏంటంటే ఫస్ట్ ఉండి 3 ముగ్గురు ఆడవాళ్ళమే ఆడితే బాగుంటుంది అన్నట్టుగా చెప్తుంది. ఫిజికల్ గేమ్స్ ఉంటాయి కదా, తనకి నచ్చుతుందో నచ్చదో తెలియదు కానీ సో రిస్క్ అవసరమా అన్నట్టుగా ఉంటుంది. బట్ ఏంటని అంటే మీరు గమనిస్తే సంజన అండ్ ఇమాన్యుయల్కి గేమ్ ఇచ్చారండి. సీసా ఉంటుంది, అపోజిట్ సైడ్ బాక్స్లలో బాస్కెట్స్లలో వాళ్ళ బాల్స్ వేయాలి. రెడ్ అండ్ ఎల్లో కలర్స్ అయితే ఏదో ఉండే అండి. సో ఓకే వేయాలి అన్నమాట. సో అక్కడ ఫస్ట్ సెకండ్ టైం ఫస్ట్ ఒక బాల్, సెకండ్ బాల్ అప్పుడే మన సంజన రోప్ వదిలేసింది. ఏంటంటే తానే చేతిలోంచి వదిలేకుండా బాల్స్ వేయాలన్నట్టు. సో అక్కడ ఫస్టే ఒకసారి వదిలేసింది, అది ఎవరు గమనించలేదు. తర్వాత కూడా వదిలేసినప్పుడు దీనికి సంచాలకురాలుగా రీతు ఉంటుంది, రీతుని సెలెక్ట్ చేసుకోమని చెప్తా, అంటే సంచాలకురాలుగా అని అంటే రీతుని సెలెక్ట్ చేసుకుంటారు. అక్కడ ఏంటంటే అది కూడా రీతు కళ్యాణ్ చూసి చెప్పాకనే తను <laughs> చెప్తుంది. సో అక్కడ రీతు ఫెయిల్ సంచాలకురాలే అయిపోయింది. అయినా అక్కడికి ఇమాన్యులే ఎక్కువగా బాల్స్ వేశాడు. సో సంజన కొంచెం ఎమోషనల్ అవుతుంది. ఎందుకనంటే అందులో ఓడిపోయిన వాళ్ళు ఇంకా మనకి ఫస్ట్ ఫైనలిస్ట్కి టాస్క్లు ఏది ఆడకూడదు అనమాట. ఫైనలిస్ట్ టాస్క్లకి ఏది ఆడకూడదు. ఇమాన్యుయల్ వచ్చి చెప్తాడు, రీతు కూడా వచ్చి ఓదారుస్తారు, అందరూ వచ్చి బాగా ఆడారు అని అంటారు. కాకపోతే అది కొంచెం తను కొంచెము గుర్తుపెట్టుకొని ఆడితే బాగుండు అని అనిపించింది. ఎందుకు అని అంటే తాడును వదిలేయకూడదు అని అన్నారు కదా, సో బాల్స్ వేయాలన్న తొందరలో వదిలేసినట్టుగా అనిపించింది. నాకైతే కనిపించలేదు. ఫస్ట్ టైం ఎప్పుడైతే కనిపించింది తను మంచిగా వదిలేసింది, అప్పుడు ఎవరు చూడలేదు. సో ఇంకా ఇక్కడ అండి నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ గేమ్ కోసం అని చెప్పేసి ముగ్గురు ఎవరు అని చెప్పేసి డిస్కస్ చేసుకొని చెప్పమని చెప్తారు బిగ్ బాస్. అందులో వచ్చేసి డెమన్, భరణి అండ్ తను ముగ్గురు ఆడతారన్నమాట. ఏంటంటే నాటు నాటు అని చెప్పేసి చిన్నగా మడ్డులాగా అంటే చిన్న మట్టిది ఇచ్చారు. అందులో ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనేది పెట్టాలి. ఎవరికనంటే ఎల్లో వచ్చేసి తనుజ, బ్లూ వచ్చేసి భరణి, రెడ్ వచ్చేసి డెమాన్. ఏంటనంటే ఒక్కొక్కటి నాటాలేమో అనుకున్నా, మరి ఏంటో కానీ డెమాన్ పవన్ ఒక్కటొకటే పెట్టాడు. వాళ్ళు ఏంటనంటే బంచులాగా ఫస్ట్ ఒక్కొక్కటి పెట్టారు, తర్వాత కుప్పలాగా పెట్టేశారన్నమాట. లాస్ట్కి వచ్చేసి అది ఎందుకో తను కరెక్ట్గా విన్ అయినట్టుగా అనిపించలేదు. ఏమంటారు మనం, తను స్టాప్ బజర్ మోగేసరికి చేతుల ఫ్లవర్స్ మీద ఉండొద్దు అని చెప్తే తను అప్పటికి తను ప్రెస్ చేస్తే పట్టుకొనే ఉన్నా అంతే. అక్కడికి వాళ్ళు అంటారు, డెమన్ అంటాడు తను ప్రెస్ చేస్తుంది అనుకుంటూ చెప్తారనమాట. లాస్ట్కి వచ్చేసి చాలా ఫైట్ చేశాడు డెమాన్ వచ్చేసి, పెట్టకుండా ఉండే అందుకని చెప్పేసి చాలా ఆపుతాడు. కాకపోతే అదేంటనంటే ఆ బంచుని పట్టుకొని చేతిలో పట్టుకొని జస్ట్ కార్నర్లో పెట్టినా కానీ విన్ అయిపోతారు. సో అది కరెక్ట్గా అనిపించలేదు, ఎందుకో వాళ్ళ ఆ గేమ్ అయితే కరెక్ట్గా అనిపించలేదు. మొత్తానికైతే తను సెకండ్ ఛాలెంజ్లో విన్ అవుతుంది. 59 ఫ్లవర్స్ ఉంటాయి, భరణి 54, డెమన్ వచ్చేసి 1 ఉంటుంది అనుకుంటా, 4 1 ఉంటాయి అంతే. ఇక్కడ వచ్చి తనుజ విన్ అయిపోయింది కాబట్టి తను తన బ్లాక్ని పెట్టేసుకుంటుంది. అక్కడ ఏంటి అని అంటే చాలా తెలివి కొద్ది పెట్టినట్టుగా అనిపించింది చాలా ఆలోచించి. ఎందుకనంటే వీక్ పర్సన్ని ముందే తీసేస్తాం అనుకోండి, మనకి కాంపిటేటర్గా కాంపిటీషన్ ఉండరు కదా. సో కాంపిటీషన్ అంటే ఏదైనా కొంచెం హార్డ్ ఫిజికల్తో ఉంటే వేరే వాళ్ళ అయితే తొందరగా విన్ అయిపోతారు, తిని ఓడిపోతుందనో ఏమో కానీ సుమన్ శెట్టి గారే అయితే కొంచెం హైట్ ఉన్నాయి అనుకోండి, హైట్ ప్రాబ్లం అనేది ఉంటుంది. అంటే టాస్క్ అనేది ఏ విధంగా ఎట్లా వస్తుంది అనేది అయితే తెలియదు కదా. సో అక్కడ వచ్చేసి సుమన్ గారిని సెలెక్ట్ చేసుకుంది, చాలా తెలివిగా యూజ్ చేసింది అన్నట్టుగా అనిపించింది. ఎందుకంటే అక్కడ ఇమాన్యుల్ని యూజ్ చేసుకోవచ్చు, రీతుని చేసుకోవచ్చు, సుమన్ శెట్టిని, ముగ్గురిట్లలో ఎవరినైనా చేసుకోవచ్చు. బట్ వాళ్ళని ఇద్దరిని కాదని సుమన్ శెట్టిని సెలెక్ట్ చేసుకుంది. మళ్ళీ అక్కడ వాష్రూమ్లో గేమ్ అంతా అయిపోయాక భరణి గారితో అంటది, మీరు నాకు సపోర్ట్ చేశారేమో అని చెప్పేసి మళ్ళీ తన గురించి ఏమైనా డిస్కషన్ ఉంటుంది అంటే నీ గేమ్ నువ్వు ఆడవు, నా గేమ్ నేను ఆడా అని చెప్పేసి చెప్తారు. అక్కడ రీతు డమాన్ని అంటది, సో వట్టిగా గేమ్ ఓడిపోయావని అంటే అక్కడ ఫిజికల్ చేస్తున్నానన్నది, అందుకని చెప్పేసి ఎందుకు గొడవ అన్నట్టుగా నేను ఊరుకున్నాను. సో ఇంకా దీంతో అయిపోలేదు కదా అని అన్నట్టుగా మాట్లాడుకుంటారు అనమాట. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. రేపు కార్తికేయ సుబ్రహ్మణ్యం స్టోర్లో న్యూ మోడల్ శారీస్ అనే అంతే లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నా అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఎందుకనంటే ఫస్ట్ సండే ఈ 7th date నాడు మనకి డిస్కౌంట్స్ అనేవి అంటే మనకి ఆఫర్స్ అనేవి అంతే ఉన్నాయి కాబట్టి ఏమైనా ఎక్కువగా ఆఫర్ ఉంటే మీరే లక్కీ పర్సన్స్ అవుతారు. సో ఇది ఫ్రెండ్స్, బాయ్.